పరమేశ్వరుడు పార్వతీదేవికి కింద కొట్టినట్టుగా ఉంది. ఇవాళ ఇంత అద్భుతమైనటువంటి ప్రక్రియ నెలమూరు గ్రామంలో జరుగుతుందంటే పరమేశ్వరుడు వెంటనే వచ్చాడు.
రెడ్డి గారు ఒకసారి ఆగండి. రెడ్డి గారు ఒక్క నిమిషం.
పరమేశ్వరుడు ఇక్కడ దిగాడు. ఎందుకంటే ఎనభై యజ్ఞాలు చేశాడు మా శర్మ గారు. ఎనభై మూడు యజ్ఞాలు చేస్తే ఎప్పుడు కూడా వేణుగారు
ఒక్క నిమిషం ఉండండి అమ్మా, ఒక్క నిమిషం సార్.
వేణు గారు ఎనభై యజ్ఞాలు, ఎనభై మూడు యజ్ఞాలు కూడా ఎక్కడ తెచ్చారో తెలియదు మహానుభావుడు డబ్బు. మరి మాకు తెలియదు సార్, లక్షలు అయిపోతున్నాయి, లక్షలు అయిపోతున్నాయి. ఏమండి గంధం చెక్క కావాలి, రెండు వేలు అడిగారంటే మూడు వేలు ఇమ్మంటున్నాడు తప్ప మహానుభావుడు ఎప్పుడు డబ్బులు దక్కలేదు సార్. అటువంటి గొప్ప వ్యక్తి మా శర్మ గారి ప్రాంతం. మన ఈ ప్రాంతంలో ఆయన జన్మించడం మన రాష్ట్రానికే గర్వకారణం, ఇవాళ చేసిన పనికి దేశానికే గర్వకారణం. మరి ఇక్కడ చిరంజీవులు ఇద్దరు నాకు చిన్నవాళ్ళు వేణు, ఆయన ఇవాళ ఓ దేవాలయం దగ్గర రెండు గజాలు తేడా వచ్చిందని దావాలకు వెళ్ళిపోయి కొట్టేసుకుని మటలు చేసుకున్నారు. అలాంటిది వెయ్యి ఎకరాలు ఇచ్చారు మహానుభావుడు. నాయన నీకు పాదావందనం చేయాలి, ఆలోచిస్తాను. ఇలాగే ఇటువంటి అనుభూతి నేను చెందలేదు ఎప్పుడు కూడా. వెయ్యి ఎకరం అంటే అది మామూలు విషయం కాదు. అలాంటిది మన శర్మ గారి యజ్ఞాలు చూసి ఆయన ఇచ్చారన్న అభిప్రాయం. ఒకసారి శర్మ గారితో ఏం చెప్పానంటే నేను, నిరుత్సాహపడకండి, ఎప్పుడూ మీకు ఇలా చేస్తూనే ఉండండి, తప్పకుండా పరమేశ్వరుడు మీకు ఇస్తాడని చెప్పాను. ఇవాళ కర్ణాటకలో వారికి వేణుగారి ద్వారా ఆ పరమేశ్వరుడు పలకరించి ఇక్కడికి వచ్చాడు. వేణుగారు మీ అంతా ధన్యవాదాలు. ఇవాళ మరి ఈ మహానుభావుడు సరఫరా ఒక ఆర్కిటెక్ట్ ఇవాళ చిన్న డిజైన్ చేయాలంటే మా వెంకటరావు గారు తీసుకెళ్తారు. డిజైన్ తీసుకెళ్తే పదివేలు ఇరవై వేలు అడుగుతారు ఒక చిన్న డిజైన్. అలాంటిది సమస్యలు నేను చేస్తానన్న మహానుభావుడు ఈ ప్రొఫెసర్ గారికి నేను పాదావందనం చేసుకుంటాను. ఇది మన గ్రామం కాదు, మన రాష్ట్రం కాదు, దేశంలో కూడా గొప్ప చారిత్రాత్మక ఘట్టం ఇది. ఎప్పుడో పురాణ కాలంలో మహానుభావుడు కట్టారని విన్నాం. ఇవాళ వెయ్యి ఎకరాల్లో రెండు వందల యాభై ఎకరాల్లో గుడి కడుతున్నారంటే నభూతో నభవిష్యతి, ఇది ఎవరు చేయలేడు. అది వేణు గారు మరి ప్రొఫెసర్ గారు చేశారు. దానికి మూల కారణమైనటువంటి శర్మ గారు. తప్పలు కొట్టండి, తప్పలు కొట్టండి. ఒకే ఒక్క వ్యక్తి, ఒకే ఒక్క వ్యక్తి యాభై మూడు యజ్ఞాలు చేశాడు. ఆ యజ్ఞ ఫలితమే ఇవాళ వేణు ద్వారా మనకి వెయ్యి ఎకరాలు వచ్చింది. అయినా వేణు చిరంజీవ, నీకు శతమానం భవతి, నభూతో నభవిష్యతి. నీకు మీ కుటుంబం యశస్సు ఎలా పెరుగుతుందంటే లక్షల సంవత్సరాలు పెరుగుతుంది ఆయన నీ ఫలితం, లక్షల సంవత్సరాలు. ఓ నరసింహ, ఏమండి? ఏ మహాలక్ష్మి తిన్నా వెళ్ళిపోదాం, ప్రసాదం పడుకున్నాం. ఇవాళ అని చెప్పారు నూట యాభై కోట్లండి, నూట యాభై కోట్లు, నూట యాభై రూపాయలు లేవు మన దగ్గర. అలాంటిది ఒక్కసారి ఆ మహానుభావుడిని చిన్న కుర్రాడతను, కానీ గొప్ప విషయం ఇది ఎవరూ చేయలేదు. అది ఓన్లీ శర్మ గారు చేసిన యజ్ఞ ఫలితమే, అది మనకు తెలుసు. ఆయన మన ప్రాంతానికి దేవుడు నాడు మనిషి. ఇప్పుడు ఆయన కర్ణాటక బతికిపోతున్నారు, భయంగా ఉంది మనం. కానీ మేము వారం ఈ ప్రాంతం మర్చిపోవడానికి వీల్లేదు. రెండు గారు అప్పుడు పంపుతున్నాం, అప్పుడు పంపుతున్నాం, మా కొంచెం యజ్ఞం చేస్తుంటాడు ఆయన. ఆయన ఈ గుడి కడుతున్నా సరే, అది జరిగారు, గుడి కడుతున్నా సరే ఆయన యజ్ఞాలు మాన్నాయి.
యజ్ఞాలు అయ్యారా మన ప్రాంతంలో పునీతం చేశారు, కర్ణాటక బాగు చేస్తారు. ఇది భారతదేశం చరిత్ర. సనాతన ధర్మం పరిరక్షించడంలో శర్మ గారు నిష్ణాతుడిగా పనిచేస్తున్నారు. అందరూ మాటలు చెప్తారు సనాతన ధర్మం అని చెప్పేసి, ఆయన అలా కాదు, ఆయన ఆచరిస్తూ మా చేత ఆచరణ చేస్తున్నారు శర్మ గారు. అందుకనే ఇవాళ మన వేణు ఆ భూమి ఇవ్వడం అనేది మనందరికీ కూడా చాలా గొప్ప విషయం. మరి మనంతా కూడా మనంతా కూడా ఒక్కసారి వేణు గారికి శతమానం భవతి అని చెప్పి అంటూ అంటూ ఓం నమః శివాయ అంటూ చప్పట్లు కొట్టండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నెలమూరు గ్రామంలో మరి శర్మ గారి ద్వారా మనందరూ ఇక్కడ సమావేశం జరుపుకోవటానికి మూల కారకులు శర్మ గారు. తలదాత వేణుగారు అయినా మన దీనికి శ్రీకారం చుట్టింది, మరి యాగాలు చేసింది, యజ్ఞాలు చేసింది. ఇటువంటి పెద్ద కార్యక్రమం ఎక్కడో జరుగుతుందని మనం అనుకుంటాం. ఏదో ఈ రోజు గుళ్ళోకి వెళ్ళొచ్చాం కదా, మనకేదో కావాలని. అప్పుడే రాదు, మనకి ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఆయన ఎనభై మూడు చేశారో తొంభై మూడు యజ్ఞాలు చేశారో తెలీదు. మనం ఒకటో రెండో చేస్తే మాకు అది కావాలి ఇది కావాలనుకుంటాం. ఎనభై మూడు చేసిన తర్వాత ఇటువంటి వేణుగారు దొరికారు ఆయనకి. అటువంటి ఇంటర్నేషనల్ స్థాయిలో దేవాలయ నిర్మాణం జరుగుతుంది. ఆ ఎనభై మూడు యజ్ఞాలు ఫలితం మనం అందరూ అనిపిస్తున్నాం, వారికి రావట్లేదు. మనందరూ మన తరాల తర్వాత తరాలు కూడా అది చూడటానికి జరుగుతుంది. మరి అంతటి బ్రహ్మాండమైనటువంటి ల్యాండ్, మామూలు ల్యాండ్ కాదు. నేనేమనుకున్నానంటే ఏదన్నా ఫారెస్ట్ ఏరియా ఏదన్నా కొనుంటారు, ఐదు వేలో పదివేలో ఎకరా చప్పున కొనుంటారు, అది ఏదన్నా ఉపయోగపడటానికి మిగతా నాలుగైదు వేల ఎకరాలు అక్కడ ఉండి ఉంటాయి, ఒక వెయ్యి ఎకరంలో దేవాలయం కడితే ఆ నాలుగు వేల ఎకరాలు కూడా డెవలప్ అవుతుంది కదా అని ఇచ్చారేమో అని నేను అనుకున్నాను. కానీ నెంబర్ వన్గా ఉంది. మన వాకిలి, మన ఇంట్లో వాకిలి ఎలా ఉంటుందో అంత శుభ్రంగా ఆ నేలని తీర్చిదిద్దారు. మనం ఐదు సెంట్లు పది సెంట్లు ఇల్లు దేవాలయాలు శుభ్రం చేసుకోలేకపోతున్నాం. వెయ్యి ఎకరాలు కూడా ఒకే రకంగా ఉంది ఆ నేల. అంటే శివుడు ఆ నేలని ఆయన శివుడు ఎన్నుకున్నాడు, ఆ ప్రదేశంలో నేను ఉంటాను, ఆ ప్రదేశంలో వేణుగారి ద్వారా అది ఆ ల్యాండ్ తీసుకుని మన శర్మ గారి ద్వారా ఒక దేవాలయ నిర్మాణం జరగాలన్నా, ఒక ఏదన్నా మనకి జరగాలన్నా ఆ దేవాలయంలో ఆ వాళ్ళు అక్కడ నిలబడాలంటే, ఆ స్వామి ఉండాలంటే ఆ ఆ నేల పవిత్రమైనటువంటి నేల అయ్యి ఉండాలి.
గోశాలలు కానీ వేదశాలలు కానీ వేద పండితులు చేసినటువంటి యజ్ఞాలు ప్రదేశాల్లోనే దేవాలయాలన్నీ కూడా మీకు వెలుస్తూ ఉంటాయి. మీరు మీరు చూస్తూ ఉండండి. అటువంటి అటువంటి ప్రదేశాల్లోనే వాళ్ళు, అంటే మన మానవులు ఉండే ప్రదేశాల్లో వాళ్ళు ఉండరు. ఆ పవిత్రమైనటువంటి ప్రదేశం ఉంటుంది ఎక్కడో, ఆ ప్రదేశాన్ని వాళ్ళు ఎన్నుకుంటారు. ఎక్కడ ఆంధ్రప్రదేశ్ నెలమూరు, ఎక్కడ కర్ణాటక, చూడండి ఇదంతా లింక్. భగవంతుని యొక్క లీలలు ఇవన్నీని ప్రపంచానికి అది గుర్తింపు రావాలనేటువంటిది ఒక నెలమూరులో వేసినటువంటి విత్తనం అక్కడికి వెళ్ళిపోయింది. మనం నెలమూరులో వేసాం, మన మన పక్కన ఉంటున్నారు కదా మన శర్మ గారు, మన పంతులు గారు మనం అనుకుంటూ ఉంటాం. ఇక్కడ మేము భీమవరంలో యజ్ఞం చేసినప్పుడు గజల్ శ్రీనివాస్ గారు ఈయనకి ఫోన్ చేసి, ఇద్దరు ఉంటారు అక్కడ భీమవరంలో, మీరు వెళ్ళి వారిని కలవమన్నారు. ఇద్దరంటే ఒకరు ఈయన, ఒకరు నేను. ఒకరోజు ఈయన ఈయన ఫోన్ దొరకడం నాకు దొరికారు. ఫోన్ చేశారు. నేను ఆదివారం నాడు ఫోన్ చేశాను. సరే ఆవుల దగ్గరికి వెళ్తూ ఉంటాను నేను, మా ఆవులు ఉన్నాయి అక్కడికి అక్కడికి రమ్మన్నాను ఆయన్ని. ఓ చిన్న మోటార్ సైకిల్ వేసుకుని సింపుల్గా పంచి కట్టుకుని వచ్చారు. యాగం అంటున్నారు, అర్ధరాత్రి యాగం అంటున్నారు, ఏ డెబ్బై ఎనభై లక్షలు ఇది, ఈయనేంటి ఈయన ఎక్కడ చేస్తారు, ఈయన ఇలా ఇలా చూశాను నేను. నిజంగా చెప్పాలి కదా, వాస్తవాలు మాట్లాడుకోవాలి, పొగడకూడదు. ఇలా ఇలా చూస్తే మీ ఇష్టం మీ ఇష్టం మీ ఇష్టం అంటున్నారు. మీ ఇష్టం మీ ఇష్టం అంటారండి. మరి ఇంత కార్యక్రమం అంటున్నారు కదా, డబ్బు ఎలా వస్తుంది? అదే వస్తుందండి, అదే వస్తుందండి. అదే మీరు నుంచోండి అదే వస్తుంది, మీరు నుంచోండి అదే వస్తుంది. ఇదే మాట. మీరు రండి డబ్బు అదే వస్తుంది. మీరు డబ్బు ఇవ్వండి పదివేలు, ఎవరన్నా వస్తే పదివేలు ఇరవై వేలు అడుగుతారు అనుకుంటాం మనం. అలా అడగట్లేదు ఆయన. మీరు నుంచోండి, మీరు నుంచోండి, మీరు నుంచోండి, మీరు నుంచోండి. ఏమో భగవంతుడు లీలలు అయ్యి ఉంటారా, పదకొండు రోజులు చేశారో పన్నెండు రోజులు చేశారో, ప్రతిరోజు కూడా మే ఇద్దరం అక్కడే ఉన్నాం. వేరే వేరే పనులు కూడా తగిలి అన్నీ కూడా మిస్ చేసుకుని వెళ్ళకుండా అక్కడే ఉన్నాం పదకొండు రోజులు.
బంగారు మూడు
బంగారాజు ఉన్నారు, బంగారాజు ఎందుకు లేరు, బంగారాజు ఉన్నారు. వీళ్ళంతా టీమ్ కింద చేసి
క్లబ్ చేసి ఒక టీం కింద చేశారండి. ఒకసారి పైకి రండి, పైకి రండి, పైకి రా సార్.
రండి బంగారాజు ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ కాలేజీలో అటువంటి మహానుభావులు మన మీ మీ గ్రామంలో శర్మ గారు, మీ మీ అందరము మధ్యలో మరి వచ్చినట్టు వ్యక్తి ఇటువంటి పుణ్య కార్యక్రమం తలపెడతాం చాలా గొప్ప కార్యక్రమం.
శర్మ గారు, శర్మ గారు పైకి రండి, పైకి రండి సార్.
ఇది అందరూ కూడా అది అవ్వాలి అని మనందరూ సంకల్పం చేయాలి. వారితో పాటు మనం కూడా సంకల్పం చేస్తేనే అవుతుంది. ఎందుకంటే ఒక దేవాలయం నిర్మించాలన్నా, ఏదన్నా ఒక గ్రామంలో ఒక మంచి పని చేయాలన్నా, ఏదైనా పది మంది కలిస్తేనే అవుతుందండి. అది ఏదో ఒకళ్ళు చేస్తున్నారని అనుకోవద్దు. ఒకళ్ళు స్థలం ఇస్తారు, ఆ ఆడికి ఎక్కువ ఉందిలే, బాగా సంపాదించాలి, ఇచ్చాడులే అని అనుకోకూడదు. వారు స్థలం ఇచ్చారు కదా, మనం ఒక నాపర ఇద్దాం, ఒక ఫ్యాన్ ఇద్దాం, ఒక వైర్ ఇద్దాం, ఒక గోడ ఇద్దాం, ఒక ఇటుకిద్దాం అని మనం కూడా అనుకోవాలి. అప్పుడే ఆ దేవాలయం పరిపూర్ణత సాధిస్తుంది. లేకపోతే ఏమవుతుందంటే అది వేణుగౌడు గారి దేవాలయం అయిపోతుంది.
అప్పుడు ఎవరుంటారా అంటే వారి బంధువులు, వారి కుటుంబ సభ్యులే ఉంటారు. అప్పుడు దేవాలయాన్ని మరి పోషణ జరుగుతుందా? జరగదు. ఇప్పుడు మీరున్నారు మీ గ్రామంలో, వారి కోసం మీరు అందరూ వచ్చారు కాబట్టి మీరు చాలా ఆనందంగా ఉంది. ఆయన ఒక్క ఆయనే ఈయన తీసుకొచ్చి ఒక దండేసి గుళ్ళో పంపేశారు అనుకోండి, ఏముండదు కదా. మీ అందరమయాన్ని మీతో కలవాలనేటువంటి ఉద్దేశంతో మరి అటువంటి మహానుభావుణ్ణి, అటువంటి వేణుగారు తల్లిదండ్రుల్ని తల్లిదండ్రుల్నే మరి మెచ్చుకోవాలి. జన్మనిచ్చిన వారు వారే కదా. ఆ తల్లిదండ్రులకి ఇటువంటి వ్యక్తిని ఇవ్వటం వల్ల మనం అందరూ కూడా వారిని పూర్తిగా తీసుకుని వారు వెయ్యి ఎకరాలు ఇవ్వచ్చు, మనం ఒక సెంటు కూడా ఇవ్వచ్చు, మనం ఒక సెంటు కూడా ఇవ్వచ్చు, లేదా ఒక లక్ష రూపాయలు ఇస్తే ఒక వెయ్యి రూపాయలు కూడా ఇవ్వచ్చు. వెయ్యి రూపాయలు కూడా అవసరమేనండి గుళ్ళో. ఎందుకంటే నేను పద్నాలుగు పదిహేను సంవత్సరాలు అది అంతే, అందుకని అందుకే అందరూ ఉంటారు అన్నమాట. నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి ఒక దేవాలయం నిర్మాణం దాతల సహకారంతో చేశాం మేమందరం. ఇవి ఈయన ఒక ఆయన వెంకటేశ్వరరావు, మేమందరూ మాకు దేవాలయం యొక్క కష్ట సుఖాలు ఏంటో నాకు తెలుసు. అందుకని దేవాలయం చిన్న దేవాలయం నడపాలన్నా చాలా ఇబ్బందులు ఉంటాయి, కులాల దగ్గులు ఉంటాయి, డబ్బులు దగ్గులు ఉంటాయి, పదవుల దగ్గులు ఉంటాయి, ఆధిపత్య దగ్గులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అందుకని అవన్నిటిని మరి చేయాలంటే మరి ఇటువంటి మహానుభావులు అందరూ కూడా, ఈయన కూడా మరి ఆర్కిటెక్ట్ కానీ మరి ప్రొఫెసర్ గారు మంచి వేదం చదువుకుని, ఏదో గీసి వచ్చేసింది కాదు, ఒక సిస్టమేటిక్గా ప్రొఫెసర్స్ చేయటం అంటే మామూలు విషయం కాదు. ఆ డిజైన్లు అన్నీ కూడా తరతరాలకు కావాలి, ఆ డిజైన్ తరతరాలకు కావాల్సి వస్తుంది కాబట్టి ఆ అటువంటి డిజైన్లు చేయించినటువంటి మరి వారికి కూడా మేము సదా పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ గ్రామస్తులకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తాం. మేము మేము వచ్చినది కూడా మాకు కూడా ఆనందంగా ఉంది. శరణ్ గారు ఎందుకు ఏదన్నా సెలవు వేసేసి ఆయన పంపేస్తారేమో అని వచ్చాం. ఇంత ఇంత సభ అని తెలీదు నాకు, చాలా ఇంపార్టెంట్ ఫ్యామిలీ ఫంక్షన్ ఉంది, అయినా సరే ఇదే భగవంతుడి ఫంక్షనే కావాలనుకుని నేను ఇక్కడ ఉండిపోయాను. సొంత ఫ్యామిలీ ఫంక్షన్ పక్కనే జరుగుతుంది, ఓ రెండు వేల మందికి అక్కడ భోజనాలు జరుగుతున్నాయి. అది కూడా పోస్ట్ పోన్ చేసుకుని ఇదే మంచిది అనుకున్నాను. ఇక్కడ ఇక్కడ అటెండ్ అయ్యి అక్కడికి వెళ్ళిపోవాలనుకుని వచ్చాం మేము. కానీ ఇదే కంటిన్యూ చేసి దాని మీద ఇదే మంచిది అనుకుని మేము కంటిన్యూ చేసి ఇటువంటి సదవకాశం కల్పించినటువంటి మరి చరణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ, మరి రంగసాయి గారి గురించి మీకు తెలుసు, బా ఈయన కూడా బంగారాజు గారు కూడా మంచి సేవకుడు, మా దేవాలయానికి మంచి ఐదు లక్షల రూపాయలు గోవు కూడా సమర్పణ చేశారు మన జిల్లా కలెక్టర్ గారిని తీసుకొచ్చి. కాబట్టి దాతలు అందరూ అందరూ తలో చేస్తేనే దేవాలయాలు మరి ఎదరికెళ్తాయి. మరి చెప్పొచ్చో తెలియదు లేదో తెలియదు కానీ ఈ దేవాలయం కొద్దిగా పొలంలోకి వెళ్ళిపోయింది. కొంచెం దే మరి దేవాలయం అందరూ కలిసి ఏమన్నా వీలైతే పైకి పెంచొచ్చేమో మరి తెలియదు, తెలిసి తెలియ మాట్లాడ వీలైతే పెంచండి.
కుదరకపోతే అలా వద్దండి. ఓకే ఓకే, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. చాలా ధన్యవాదాలండి. ఇక్కడ సంకల్పం మాత్రం శర్మ గారిది, ఆశీర్వచనం మాత్రం ఆ భగవంతుడిది. అందరూ కూడా సహకారంతోనే ఈ దేవాలయం ముందుకు వెళ్తుందండి. ఇక్కడ చిన్న ఎప్పటి నుంచో వాడుకలో ఉంది కదా, దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వను అంటారు కదా. ఈ దేవాలయాన్ని ము- ఇంకా ఎత్తు లేపాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. శర్మ గారు ఒప్పుకుంటే కానీ దేవాలయం పైకి వెళ్తాం. సరే సార్, ఇంకేమైనా సిరి సత్కారం ఇంకేమైనా ఉంటే కూర్చోండి సార్. వేణు సార్ ఎంత.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.